హాయ్ ఫ్రెండ్స్, ప్రపంచం మొత్తం గర్వించదగ్గ ఛత్రపతి శివాజీ గారి స్టోరీ మనం ఇప్పుడు వినేద్దాం.
శివాజీ 1630 ఫిబ్రవరి 19వ సంవత్సరము వైశాఖ మాసపు శుక్లపక్ష తదియ నాడు పూణే జిల్లాలోని జున్నార్ పట్టణం దగ్గర శివనేరి కోటలో షాహాజీ మరియు జీజాబాయి దంపతులకు జన్మించాడు. వీరు మహారాష్ట్రలోని వ్యవసాయం చేసుకునే బ్లోసే కులానికి చెందినవారు. శివాజీ తల్లి జీజాబాయి యాదవ క్షత్రియ వంశమునకు చెందిన ఆడపడుచు. శివాజీకి ముందు పుట్టిన అందరూ మృతి చెందగా ఆమెకు పూజించే దేవత అయిన శివై పార్వతి పేరు శివాజీకు పెట్టిందన్నమాట. షాహాజీ నిజాంలను ఓడించి గెలుచుకున్న ప్రాంతాల్లో సామ్రాజ్యాన్ని నెలకొల్పడానికి ప్రయత్నిస్తుండగా మొఘలులు ఆదిల్షాతో కలిసి షాహాజీని ఓడించారు. ఆదిల్షాతో సంధి ప్రకారం షాహాజీ ప్రస్తుత బెంగుళూరు ప్రాంతానికి జాగీరుగా పొంది పూణే వదిలి వెళ్ళవలసి వచ్చింది. షాహాజీ పూణేలో తనకున్న జాగీరును వదులుకోవలసి అవసరం లేకుండా ఒప్పందం కుదుర్చుకున్నాడు. షాహాజీ పూణేలో తన జాగీరు వ్యవహారాలను తన భార్యకు అప్పగించి యువకుడైన శివాజీకి రాజనీతి వ్యవహారాలు నేర్పడానికి కొందరు ముఖ్య అనుచరులతో కలిసి ఒక విభాగాన్ని ఏర్పాటు చేసి తాను బెంగుళూరు జాగీరుకు వెళ్ళాడు. శివాజీ తల్లి అతనికి పుట్టిన భూమిపైన ప్రజలపైన ప్రేమ కలుగునట్లు విద్యాబుద్ధులు నేర్పింది. చిన్నప్పటి నుండి భారత రామాయణాలు, బలిచక్రవర్తి గాథలు చెప్పి వీరి లక్షణాలు మొలకింపచేసింది. మత సహనం, స్త్రీల పట్ల గౌరవం తన తల్లి వద్దనే నేర్చుకున్నాడు శివాజీ. తన తండ్రి పొందిన పరాజయాలను క్షుణ్ణంగా అధ్యయనం చేసి అనతి కాలంలో శివాజీ యుద్ధ తంత్రాలతో నిష్ణాతుడుగా అయ్యాడు. సకల విద్యలు తెలుసుకున్న శివాజీ మరాఠా సామ్రాజ్య స్థాపనే లక్ష్యంగా తన వ్యూహాలు మొదలుపెట్టాడు. 17 ఏళ్ల వయసులో శివాజీ మొట్టమొదటి యుద్ధం చేసి బీజాపూర్ సామ్రాజ్యానికి చెందిన తోర్నా కోటను సొంతం చేసుకున్నాడు. మరో 3 ఏళ్లలో కొండన్, రాజ్గఢ్ కోటలను సొంతం చేసుకుని పూణే ప్రాంతానంతా తన స్వాధీనం చేసుకున్నాడు. శివాజీ తమ కోటలను సొంతం చేసుకోవడం చూసి ఆదిల్ షా మోసపూరితంగా శివాజీ తండ్రి అయిన షాహాజీని బందీ చేశాడు. తరువాత శివాజీని బెంగుళూరులో ఉన్న శివాజీ అన్న అయిన సంభాజీని పట్టుకోవడానికి రెండు సైన్యాలను పంపగా అన్నదమ్ములు ఇరువురు కూడా ఆ సైన్యాలను ఓడించి తమ తండ్రిని బంధం విముక్తుడిని చేసుకున్నారు. ఆదిల్ షా యుద్ధ భయంకరుడుగా పేరు పొందిన ఖాన్ను శివాజీ పైకి యుద్ధానికి పంపించాడు. శివాజీ మెరుపుదాడులు, గెరిల్లా యుద్ధ పద్ధతులు తెలుసుకున్న అఫ్జల్ ఖాన్ అతడిని ఓడించడానికి యుద్ధభూమి మాత్రమే ఏకైక మార్గమని తలిచి శివాజీని రెచ్చగొట్టడానికి శివాజీ ఇష్ట దైవమైన భవానీ దేవి దేవాలయంను కూల్చాడు. ఇది తెలిసిన శివాజీ తాను యుద్ధానికి సిద్ధముగా లేనని చర్చలకు ఆహ్వానించాడు. ప్రతాప్ గఢ్ కోట దగ్గర సమావేశమవడానికి ఇద్దరు అంగీకరించారు. అఫ్జల్ ఖాన్ సంగతి తెలుసుకున్న శివాజీ ఉక్కు కవచాన్ని ధరించి పిడిబాకు లోపల దాచుకున్నాడు. ఇద్దరూ కేవలం తమ అంగరక్షకులతో గుడారంలోకి వెళ్ళి చర్చలు జరుపుతుండగా అఫ్జల్ ఖాన్ దాచుకున్న కత్తితో శివాజీ పైన దాడి చేసినప్పుడు ఉక్కు కవచం వల్ల శివాజీకి తప్పించుకున్నాడు. అంతలో అడ్డు వచ్చిన అఫ్జల్ ఖాన్ సైన్యాధికారులను శివాజీ సైన్యాధికారులు అడ్డుకొనగా శివాజీ తన దగ్గర ఉన్న పిడి పులి గోర్లతో అఫ్జల్ ఖాన్ పొట్టను ఉగ్ర లక్ష్మీ నరసింహస్వామిలాగా వల్లే చీల్చి చెండాడేశాడు. అఫ్జల్ ఖాన్ తప్పించుకొని గుడారం నుండి బయటకు పారిపోతుండగా ఒకే వేటుకు శివాజీ అఫ్జల్ ఖాన్ తల నరికేశాడు. అఫ్జల్ ఖాన్ సేనను శివాజీ సేన దట్టమైన అడవులలో అటకాయించి మెరుపుదాడులతో మట్టి కరిపించింది. ఈ విజయంతో శివాజీ మరాఠా యోధుడిగా మహారాష్ట్ర అంతా పేరు తెచ్చుకున్నాడు. ఎలాగైనా శివాజీ అణచాలని బీజాపూర్ సుల్తాన్ యుద్ధవీరులుగా పేరు తెచ్చుకున్న ఆఫ్ఘన్ పష్తూన్ సైనికులను పంపించగా శివాజీ సేన వేల సంఖ్యలో పష్తూన్లను చంపి విజయం సాధించింది. ఈ సంఘటనలతో శివాజీ కీర్తి ప్రతిష్టలు భారతదేశమంతా వ్యాపించాయి. ఎందరో హిందూ రాజులకు శివాజీ ఆదర్శంగా నిలిచాడు.
కొల్హాపూర్ యుద్ధం. ఇది సహించలేని బీజాపూర్ సుల్తాన్ అరబ్, పర్షియా, ఆఫ్ఘన్ నుండి మెరికల్లాంటి 10,000 మంది కిరాయి సైనికులు శివాజీ అంతమొందించడానికి పంపగా శివాజీ తన వద్దనున్న 5,000 మరాఠీ యోధులతో కలిసి కొల్హాపూర్ వద్ద ఎదుర్కొన్నాడు. హరహర మహాదేవ అంటూ శివాజీ యుద్ధరంగంలో విజృంభించి శత్రువులను ఉచ్చకోతతో అందరినీ నరికేస్తుండగా విజయంతో కేకలు వేస్తున్న సుల్తానులను కేకలకు మొఘల చక్రవర్తి అయిన ఔరంగ్ జేబుకు సైతం శివాజీ అంటే భయం పుట్టింది. శివాజీ నుండి ఎప్పటికైనా తనకు ముప్పు తప్పదని ఔరంగ్ జేబు భావించి సన్నాహాలు మొదలుపెట్టాడు. తన మేన మామ షాహైజ్ ఖాన్ ను శివాజీ యుద్ధానికి పంపాడు.
సింహగఢ్ యుద్ధం. శివాజీ ఎన్నో కోటలను సులువుగా స్వాధీనం చేసుకున్న పూణే దగ్గర ఉన్న కోట స్వాధీనం కాలేదు. ఆ
కోటను ఉదయభాన్ రాథోడ్ అనే రాజపుత్రుడు పరీక్షిస్తుండగానే కారణం. ఆ కోట చుట్టూ ఎప్పుడూ సైనికులు పహారా కాస్తుండటంతో శివాజీ తన దగ్గర అత్యంత గొప్ప సైన్యాధికారి పేరు తెచ్చుకుని తానాజీ మాలుసరేకి ఆ కోట స్వాధీనం చేసుకునే బాధ్యత అప్పగించాడు. తానాజీ తన అనుచరులతో రహస్యంగా ఆ కోటను కొద్ది రోజుల పాటు క్షుణ్ణంగా అధ్యయనం చేశాడు. అన్ని ప్రధాన ద్వారాలలో కట్టుదిట్టమైన సైనికం ఉంది. చివరగా కోటకు ఒకవైపు ఉన్న ఒక కొండ తానాజీని ఆకర్షించింది. ఆ కొండ చాలా ఏటవాలుగా ఉండటంతో సైన్యం ఆ కొండ ఎక్కడ అసాధ్యం, అసలు ఎక్కడం అనేది అసాధ్యం. అప్పుడు తానాజీ యశ్వంతి అని పేరులకు ఉడుముకు తాడు కట్టి కొండ పైకి విసిరాడు. తాడు సహాయంతో పైకి వెళ్ళి వారు అదించిన తాళ్లను పట్టుకొని సైన్యం కోటలను చేరుకుంది. చరిత్రలో యుద్ధంలో ఉడుమును ఉపయోగించడం ఇదే ప్రథమ అనుకోవచ్చు. అప్పటి వరకు ఉడుమును ఎవరు ఉపయోగించలేదు. కానీ ప్రస్తుతం చరిత్రలో ఉడుమును ఉపయోగించి యుద్ధం చేసిన వీరులలో ప్రథమ స్థానంలో వీరే ఉన్నారు. అంతలో తానాజీ సోదరుడు సూర్యాజీ కోట ముఖద్వారం పైన దాడి చేశాడు. మరాఠులకు రాజపుత్రులకు జరిగిన భీకర పోరులో మరాఠీలో గెలిచిన తానాజీ మరణించాడు. ఈ వార్త విన్న శివాజీ కోటను గెలిచాము కానీ సింహాన్ని పోగొట్టుకున్నాము అన్నాడు. సింహం వల్లే పోరాడిన తానాజీ గౌరవ కొండను కోట పేరు సింహగఢ్గా మార్చాడు.
జూన్ 6, 1674 రాయగఢ్ కోటలో వేద పఠనాల మధ్య శివాజీ క్షత్రియరాజులందరికీ అధిపతిగా కీర్తిస్తూ ఛత్రపతి అని బిరుదు ప్రదానం చేశారు. కొన్నాళ్లకు 50,000 బలగంతో దక్షిణ రాష్ట్రాల దండయాత్రలు వెళ్ళారు. గింగీలను సొంతం చేసుకున్నారు. 27 ఏళ్ల పాటు యుద్ధాల్లో గడిపిన హిందూ రాజులు ఆదర్శంగా నిలిచి సువిశాల మరాఠా సామ్రాజ్యాన్ని నెలకొల్పిన శివాజీ 3 వారాల తీవ్ర జ్వరంతో బాధపడి ఏప్రిల్ 3, 1680న మధ్యాహ్నం 12 గంటల గడియలకు రాయగఢ్ కోటలో మరణించాడు. శివాజీ పెద్ద కొడుకైన సంభాజీ తర్వాత రాజ్యాన్ని చేపట్టి మొఘలులకు సమర్థవంతంగా ఎదుర్కొని పరిపాలించాడు. సో ఫ్రెండ్స్, ఇక్కడ వరకు ఈ స్టోరీ మొత్తం విన్నారు కదా, మీ అందరికి నచ్చిందని నేను అనుకుంటున్నాను. మధ్య మధ్యలో కొన్ని పొరపాట్లు ఉన్నాయి, దయచేసి క్షమించండి. ఎందుకంటే మేము అంత ఎక్స్పర్ట్లం కాదు, మాకు తెలిసింది మీకు తెలియజేస్తున్నాం. తెలిసిన దానిలో ఉన్నదే మీకు చెప్పాం, లేనిది చెప్పలేదు. దయచేసి కొంచెం సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మీరు సపోర్ట్ చేస్తూ ఉంటే ఇలాంటి మరిన్ని వీడియోలు చేస్తూ ఉంటాము. ఇంత గొప్ప వీరుడు యొక్క చరిత్ర తెలుసుకున్నందుకు ధన్యవాదాలు. ఒక్కసారి శివాజీ గారికి మన కామెంట్ బాక్స్లో ధన్యవాదాలు తెలుపుకుంటూ మన యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి షేర్ చేయండి. Please do subscribe yuvakingchannel. Love you to all. Tata, bye bye, see you.